హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం అయికం. Welcome back to Shama cooking and vlogs. ఇక్కడైతే చూడండి, సడన్గా అయితే మా అక్క కొంచెం ఏమంటారు అనీజీగా అనీజీగా అనిపిస్తుందని హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. సో మేడమ్స్ అయితే లేరంట అక్కడైతే. వాళ్ళు ఏమంటారు, ఒకసారి రండి మా హార్ట్ బీట్ అది చూద్దామని అన్నారు. సో ఇక్కడ మా అమ్మ వాళ్ళు రావట్లేదు. సో నేనైతే వెళ్తున్నా. ఇంకా ఇద్దరు వీళ్ళు కూడా వస్తారు వస్తారని మాతో అయితే బయలుదేరిండ్రు.
కాలే, కొద్దిగా పొట్ట టైట్ అయినట్టు అనిపిస్తే చూపించుకొని వద్దామని చెప్పి.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఏమంటారు బండలాగా అయిపోయింది. సో అందుకే ఇమీడియట్లీ ఇంక వెళ్ళి ఒకసారి చూపించుకొని వస్తే అయిపోద్ది కదా అని వెళ్తున్నాం. ఒక టూ మినిట్స్ టెన్షన్ ఎందుకని.
మళ్ళీ నైట్ అంతా టెన్షన్ ఎందుకు.
సో చూద్దాం ఏమైద్ది అనేది. ఇక్కడైతే మా బావగారు అయితే వచ్చారు. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం హాస్పిటల్కి. సో హాస్పిటల్కి అయితే వచ్చేసినాం. హాస్పిటల్.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, హాస్పిటల్కి అయితే వచ్చేసాము. నేను, అక్క, ఇంకా బావ, ఇద్దరు పిల్లలు. సో ఇక్కడైతే చూడండి, యానిమల్ రెస్క్యూ వాళ్ళు అయితే వచ్చిండే. పావురం ఏదో మింగేసిందంట. సో అక్కడున్న నర్స్ వచ్చేసి వాటర్ అది తాపించి యానిమల్ రెస్క్యూ వాళ్ళకి అయితే కాల్ చేస్తే వాళ్ళైతే వచ్చి తీసుకెళ్లారంట. సో నెక్స్ట్ వచ్చేసి మేడంకి అయితే కాల్ చేశారు, ఇలా మెహరాజ్ వచ్చారని. సో ఎన్ఎస్టీ అది పెట్టి ఒకసారి హార్ట్ బీట్ చెక్ చేయండి అని అనుండి. ఇక్కడైతే చూడండి, పెయిన్ ఏమైనా ఉందా అని అడుగుతుండే. సో ఏం లేదంటే సరే అమ్మ ఒకసారి మనం పైకి వెళ్ళి ఎన్ఎస్టీ పెట్టించుకో, తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఉండి మనమైతే చూద్దామని అయితే అన్నారు. సో మాకైతే టెన్షన్ అవుతుండే అసలు ఏంటి ఏమిటని.
సో వాటర్ బాటిల్ అయితే తీసుకుని అయితే మనమైతే పైకి అయితే వెళ్ళిపోదాము. సో వాటర్ బాటిల్ అయితే తీసుకుని వెళ్ళి అయితే ఇచ్చేద్దాము. మనమైతే చూద్దాం ఏమంటారు ఏంటి అనేది.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బావ ఇంకా పిల్లలు అయితే అక్కడ కూర్చున్నారు. అక్కకైతే ఎన్ఎస్టీ అయితే పెట్టేశారు. సో ఇక్కడైతే చూడండి, బేబీ హార్ట్ బీట్ ఎంత స్పష్టంగా వినిపిస్తుందో. ఫస్ట్ టైం వినేసరికి అసలు నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ అక్క. సో ఎన్ఎస్టీ అంటే నేను ఏంటో అనుకున్నా. సో పెద్ద ఆయన పా చిన్న ఆయన చూడండి అక్కడ హడావుడి హడావుడి చేస్తున్నారు. బేబీ మూమెంట్స్ ఇంకా హార్ట్ బీట్ చూసేదాన్ని ఎన్ఎస్టీ అంటారంట. సో అదైతే పెట్టారు. అక్కకైతే కొంచెం మూమెంట్స్ అయితే తగ్గినట్టే ఉంది అని అంటుండే. సో ఒక హాఫ్ అన్ అవర్ అయితే చూద్దామని వాకింగ్ అయితే చేయమన్నారు అక్కకు వచ్చేసి.
సో ఇక్కడైతే చూడండి ఎన్ఎస్టీ అయితే పెట్టారు, అంటే హార్ట్ బీట్ ఇంకా మూమెంట్స్ అయితే చూశారు. కొంచెం మూమెంట్స్ తక్కువనే ఉన్నాయి, అర్థం కావట్లేదని అనుండే అక్క. సో మేడం అయితే షాక్ అయితే ఇచ్చారు. ఇప్పుడు పర్లేదు బాగానే ఉంటే వెళ్ళిపోయి మార్నింగ్ ఒకసారి చెకప్కి రమ్మన్నారంట. లేదు అలానే ఉందంటే అడ్మిట్ అయిపోతే మార్నింగ్ సి సెక్షన్ చేసేద్దామని అన్నారంట. సో అక్క మరి ఏమో నాకేం అర్థం అవ్వట్లేదని అంటున్నారు. సో పొట్ట అయితే కొంచెం ఏమంటారు స్టిఫ్నెస్ అయితే తగ్గింది. సో చూడాలి, ఒక టెన్ మినిట్స్ వాకింగ్ చేసి నీకు ఓకే అంటే ఓకే అనిపిస్తే వెళ్ళిపోయి మార్నింగ్ రమ్మన్నారు, లేదు అంటే అడ్మిట్ చేసేస్తే మార్నింగ్ చేసేస్తామని అన్నారు. సో అదే అయోమయంలో అయితే ఉన్నాము. ఇంకా అమ్మ కూడా కాల్స్ అయితే చేస్తున్నారు ఏమైంది ఏమైందని. ఒక టెన్ మినిట్స్ అయితే చూసి ఆ తర్వాత అయితే మళ్ళీ అప్డేట్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్, ఏంటి ఎట్లుంది అక్క హెల్త్ అనేది. సో అసలు అనుకోలేదు, నార్మల్ అనుకునే వచ్చేసినాము, కానీ సడన్గా సి సెక్షన్ అనేసరికి ఏమంటారు ఫ్యూజులు ఎగిరిపోయినాయి, ఇంకా టైం ఉంది కదా అని. సో ఇక్కడైతే ఒక టెన్ మినిట్స్ అయితే వాకింగ్ అదైతే చేసుకున్నారు. సో ఇంటికైతే వెళ్ళి కొంచెం హాట్గా కాఫీ ఏమైనా తాగి మూమెంట్స్ అయితే చూసుకుంటా అని ఇంటికైతే బయలుదేరిపోతుంది అక్క. సో కొంచెం అయితే బాగానే ఉందంట, చూద్దాం మరి ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమైద్ది ఏంటి. కొంచెం మూమెంట్స్ పర్లేదు బాగానే ఉంటే ఏం కాదన్నారు, ఏమైనా మూమెంట్స్ అటు ఇటు అయితే ఎమ్మటే వచ్చేసాయని అన్నారు.
యాక్చువల్లీ మేడం అయితే ఇప్పుడే అడ్మిట్ అయిపోతే మార్నింగ్ అయితే చేసేద్దామని అయితే చెప్పారు. అట్లా అనేసరికి ఇంకా నాకు ఇంకా అక్కకైతే ఏం అర్థం అవ్వలేదు, అమ్మ లేదు కదా అని అక్కుండేసి ఇంటికి వెళ్ళి నేను వేడి వేడిగా ఏమైనా తాగి మూమెంట్స్ అయితే చూసుకొని తగ్గకుంటే మళ్ళీ వస్తానని అయితే బయలుదేరారు.
సో ఇక్కడైతే కొంచెం కాఫీ అయితే తాగడానికి కాఫీ పౌడర్ అయితే లేకుండే ఫ్రెండ్స్. సో పాలు ఇంకా కాఫీ పౌడర్ అయితే తీసుకున్నాము. సో ఇంటికి వెళ్ళి కొంచెం వేడి వేడిగా కాఫీ అయితే తాగేస్తే కొంచెం మూమెంట్స్ అనేది తెలుస్తుంది. సో ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఏం చేస్తున్నావు?
ఏం లేదు ఫ్రెండ్స్, ఇక వీళ్ళు పోయేది కానీ ఒక్క ఫోన్ చేస్తే ఇక ఈయన ఒకసారి ఎత్తిండు అన్నాడు. నాకు ఇక భయం అవుతుంది. ఏ భయం అంటే ఏం లేదు కానీ టైం వస్తే ఏం ఆగదు కానీ ఇక కొద్దిగా టెన్షన్ అయింది. ఇక ఇక్కడే కూర్చున్న చైర్ మీద ఇక
ఇంకా చూసిండ్రు ఎన్ఎస్టీ ఏదో పెట్టిండ్రు,
ఆ,
హార్ట్ బీట్ మంచిగానే ఉంది, మూమెంట్స్ కూడా వస్తున్నాయి.
ఆ, ఆ.
ఇంకా మా ఎమ్మటి ఇంకా ఏం అర్థం కాకుంటే అడ్మిట్ చేసేనే మార్నింగ్ సి సెక్షన్ చేసేద్దాం అంటుంది.
ఇక అదే అది విన్న తర్వాత ఇక నాకు కళ్ళు ఫీజులు ఎగిరిపోయినా నాకు ఇక అంతే కూర్చున్నా.
ఫ్యూజులు ఎగిరిపోయినాయి.
పిన్ని ఫోన్ చేసింది, ఇక పిన్ని చెప్పిన ఏం చేయను, ఇక నాకు ఆమె చేసింది.
చెప్పినావా? చెప్తావు.
ఏంది ఏం చేసినా
అంకుల్ చెప్పిండేమో, అంకుల్ వచ్చిండు కదా.
ఏమో మరి ఇక అంకుల్ ఏంటి అంటే ఏం చేస్తున్నా అంటే ఏం లేదు పిల్లలు, అయ్యో ఏమైందంటే ఇట్లా అయిందని చెప్తే ఇక రెండు మూడు సార్లు చేసింది, ఏమైందక్క ఏమైందంటే సరేలే నేను చెప్తా వచ్చిన తర్వాత
చెప్పినా ఇట్లా సి సెక్షన్ చేద్దామన్నదని.
ఏం కాదులే అని చెప్పింది.
అది కాఫీ అంటే ఈ కాఫీ తాగి మూమెంట్స్ చూసుకోమని చెప్పింది. మూమెంట్స్ చూసుకుంటే మూమెంట్స్ మంచిగా ఉంటే ఏం కాదమ్మా, లేకుంటే అడ్మిట్ చేసి మార్నింగ్ చేసేద్దాం అంటున్నారు.
అంతేనా?
అంతే. ఇంకా
కూర్చుంటుంది అక్క.
నోటిదేది
ఏం చేస్తున్నావు? మీ చపాతీలు చేస్తున్నావు.
ఇక అక్క ఇక ఇక అసలు చెప్ క్యాన్సిల్ చేసినప్పుడు ఇక నీకు వేసినప్పుడు వేసేయాలి అసలు.
ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు అది చెప్పమంటే ఏదో చెప్తే ఏంది మమ్మీ నువ్వు?
ఏదో కాదు, అప్పుడే వేద్దామని అక్క తింటా అన్నది, ఇప్పుడు వేసిస్తున్న అక్కకు.
మరి క్యాన్సిల్ చేసినా అంటావు, ఏదో బస్ టికెటా?
నీ మాట్లాడటం అర్థం కాదు నేను చెప్పేది.
నువ్వేమైనా కండక్టరా నేను ప్యాసింజరా? ఇప్పుడు ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు అది చెప్పే, పాతది ఎందుకు
అక్క తింటా అన్నది అని చెప్పమ్మా.
అక్క తింటా అన్నది,
మరి అది చెప్పు.
అక్క తింటా అన్నది, అదే అదే చెప్పబోతున్నా. అప్పుడు అక్క కూడా నీకు వేసినప్పుడు అక్కకి వేసేయాలి, కానీ ఇక ఆమెకు సడన్ గా అట్లా నొప్పి వచ్చి ఏదో దాని వల్ల ఇక ఇప్పుడు మళ్ళీ వేసేయమంటే వేసిస్తున్నా, ఫ్రిడ్జ్ లో పెట్టేసిన పిండి.
సో చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇంటికైతే వచ్చేసినాము. కొంచెం మూమెంట్స్ అవి చూసుకుంటుండు అన్నారు. మూమెంట్స్ ఓకే పర్లేదు, డైలీ ఉన్నట్టుంటే ఏం కాదన్నారు. ఏం తగ్గింది అట్లయితే వచ్చేసి అడ్మిట్ చేసేద్దాం, మార్నింగ్ మనవరాల్లో మనవరిని ఇచ్చేస్తా అన్నారు.
ఆ,
లాస్ట్ టైం కూడా సేమ్ ఇట్లనే అయింది. ఫస్ట్ టైం అయితే ఇంకా
ఇక ఈ- అసలు పంపించిరా ఫస్ట్ టైం పోగానే ఇక కథ ఉంటుంది అది.
అవును.
నాకు అర్థమే కాలేదు.
సో సెకండ్ అయిన టైము ఎగ్జాక్ట్ థర్టీ సెవెన్ వీక్స్కి అయింది. ఇప్పుడు ఈమె థర్టీ సిక్స్ వీక్స్ ఫైవ్ డేసే. ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఆగినా బాగుండేది, కానీ ఇంకా దేవుడి ఇష్టం, ఎట్లయితే ఏంటి అనేది చూడాలి.
ఎట్లా అవుతుంది ఇక నైట్ మార్నింగ్ వరకు ఏమైతుంది ఇక.
కొంచెం థర్టీ సెవెన్ వీక్స్ కంప్లీట్ అయితే మనకి ఏమంటారు, ఆ బాక్స్లో పెట్టాల్సిన అవసరము జాండీస్ అనేది రాదు.
ఇప్పుడు కూడా ఏం కాదులే.
అంటే ఎంత ఎక్కువ లోపల ఉంటే అంత మంచిది కదా. సో ఇంకా వచ్చేసే టైం ఉంటే ఎవ్వరు అయితే ఏం చెయ్యలేము.
అంతే.
సో మూమెంట్స్ అయితే మంచిగా ఉండాలని అయితే కోరుకుందాం ఫ్రెండ్స్. ఇంకా ఫుడ్ కొంచెం తింటే మూమెంట్స్ వస్తాయి అంటారు కదా, సో ఫుడ్ అది తిని అయితే చెక్ చేసుకుంటారంట.
కొంచెం
చపాతి ఇంకా కాఫీ అయితే తాగేసి ఆ తర్వాత అయితే ఇంకా నేను చూపిస్తాను.
వస్తున్నాయి రోడ్ చపాతీ.
ఇంకా మా అమ్మమ్మ అయితే ప్రిపేర్ ఉంది, ఎప్పుడు పోదాము,
వాచ్ కూడా పెట్టుకుందిరా. ఏంటంటే హాస్పిటల్లో టైం
ఎప్పుడు ఫోన్లు చేసి ఎప్పుడు అందరికి చెప్దాం అన్నట్టే ఉన్నారు.
ఆమె అది లేదనే ఇక అసలు ఇక నా ముఖం చూస్తుంది, పోయి పండుకుని పోయి.
అంటే చెప్పు చెప్పమ్మా అంటే చలో చెప్పేద్దాం అన్నట్టు.
ఆ, ఏముంది ఏదైనా ఉంటే అంతే అందరూ తెలుసు.
ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు అమ్మ అయితే చపాతి ఇంకా కాఫీ అయితే ఇచ్చేస్తారు. ఇంకేమైనా అప్డేట్ ఉంటే ఎమర్జెన్సీ ఉంటే నేనైతే చూపిస్తాను. వ్లాగ్ కంటిన్యూ అయ్యిద్ది, చూసేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. బాయ్ చెప్పేసి.
బాయ్.
ఏం చేస్తున్నావు? మీ మమ్మీ ఏదో చేస్తుంది.
ఏం లేదు అక్క, ఇప్పుడే లేచి కొద్దిగా.
ఫ్రెష్ అప్ అయింది, ఇక చాయ్ తాగింది, ఇక అమ్మమ్మ జడేస్తుంది హాస్పిటల్లో.
ఆ, ఆ.
నైట్ మొత్తం టెన్షన్ నాకు.
ఎందుకు ఏమైంది?
ఇక పొట్ట అంతే కొద్దిగా గట్టిగానే ఉండే.
ఆ,
ఇక అసలు ఇక ఫోన్లు చేస్తే ఏం కాదమ్మా మూమెంట్ చూసుకొని అంటే మూమెంట్స్ అయితే మంచిగా ఉన్నాయి అని చెప్పింది.
ఆ,
ఇక అసలు మూడైనట్టుంది అటు ఇటు పడుకునేసరికి.
ఆ,
ఇక అక్క కాదు అప్పుడు కూడా నిద్ర ఏం లేదంట అసలు, వేస్తుంది మూమెంట్ చూస్తాను.
ఆ.
ఇక ఆమె భయం పడ్డది. ఇక ఇక మేడం ఏమో టెన్ థర్టీకి వస్తుందంట.
అవును అవును, నైట్ అయితే నువ్వు వచ్చినా రారని
ఇక
మూమెంట్స్ లేకపోతే ఎమర్జెన్సీ ఉంటే వచ్చే అమ్మ వస్తారన్నారు కానీ
అని.
ఇక ఈమెకు అంత ఎమర్జెన్సీ ఏమి అనిపించలేదు, కానీ
ఎందుకు?
నైట్ వెళ్ళినా ఇంకా మేడం రారని ఇంకా వెళ్ళలేదు.
రానని ఇక వెళ్ళలేదు. ఇక అక్క భయపడ్డది.
ఇంకా కొంచెం మూమెంట్స్ కూడా నార్మల్గానే ఉండేనంట.
అవును
సో మూమెంట్స్ ఒకవేళ తగ్గితే వెళ్దామని అనుకున్నాం కానీ కొంచెం పర్లేదు కాబట్టి వెళ్ళలేదు.
ఇప్పుడు ఇక టెన్ థర్టీకి వస్తుందంట. ఇక ఆమె వస్తే ఇక ఈమె పోతే ఏం చెప్తుంది అనేది అప్పుడు డిసైడ్ అయింది. ఇక మంచిగానే ఉంది అవి.
ఉమ్,
అక్క చూస్తే ఇప్పుడైతే పర్వాలేదు. నిన్ననే కొద్దిగా ఈవినింగ్ చాలా టెన్షన్ పడ్డది,
అవును, చాలానా చాలానా అసలు.
చాలా. ఇప్పుడు రిలాక్స్గానే ఉంది. కానీ ఇక పోయి ఒకసారి చెకప్ చేయించుకొని మేడం ఒకవేళ చేద్దామంటే ఓకే, లేదంటే ఆగుదాం అన్నట్టుగా అయితే అనుకుంటున్నాం ఫ్రెండ్స్.
అవును.
ఇక ఎట్లయితే ఏమనేది అయితే ఇక ఆమె నైట్
సో చూడండి ఫ్రెండ్స్, ఇంకా మా అమ్మమ్మ అయితే జడేస్తుంది. ఇగో నైటీలు, ఇంకా నిన్న పెయిన్ స్టార్ట్ అయిందని అప్పటికప్పుడు ఉతికేసిండ్రు వీళ్ళు.
నిన్న నైట్ ఇక కొద్దిగా
ఇంకా మనవడు మనవరాలు వస్తుందని అనుకున్నది మా అమ్మ అయితే.
ఇక ఇప్పుడు వీళ్ళని చూసుకోవాలి, వచ్చే ఆమెను చూసుకోవాలి, ఇంట్లో వంట చేయాలి, అసలు ఎట్లా ఏందనేది అర్థమైంది లేదు. వీళ్ళని వదిలిపెట్టి అక్కడ వెళ్దామన్నా వీళ్ళు ఆగమైపోతారు, మళ్ళీ అక్కడ వాళ్ళు ఆగమైపోతారు ఫ్రెండ్స్.
వీళ్ళని తీసుకుని హాస్పిటల్లో ఉందామన్నా మళ్ళీ వీళ్ళకి ఇద్దరిని తీసుకుని ఎట్లా ఉండాలని ఆలోచిస్తున్నాం, చూడాలి.
రూమ్ కూడా కొద్దిగా చిన్నగానే ఉందంట ఫ్రెండ్స్, ఉండటం వీలు కాదు.
అవును. సో హాస్పిటల్ కొంచెం ఏమంటారు ఓకే ఓకే ఉంది కానీ ఇంకా డాక్టర్ మంచి డాక్టర్ మంచిగా చూస్తారని సో అందులోనే చేయించుకోవాలని ఫిక్స్ అయినారు. సో వీళ్ళిద్దరు అయితే నిన్న చూశారు కదా, హడావుడి చేసిండ్రు హాస్పిటల్లో అయితే.
రాగానే స్నానాలు చేపించి ఇక వాళ్ళకి అన్నం తినిపించిన ఎమ్మటే స్నానానికి దోమలు అక్కనే కాలు చేతులు గోక్కుంటా ఉంది కూర్చొని.
ఉమ్, అవును అవును, దోమలు అసలు ఎట్లుండే.
ఇక ఒక మంచి గోక్కుంటా కూర్చోవాలి అక్కకి, అమ్మమ్మ కూర్చోబెట్టాలి.
ఆమె గోక్కుడే సరిపోద్ది, ఇంకా ఆమె ఆడ గోకుతుంది. కానీ ఇప్పుడైతే హాస్పిటల్ అయితే వెళ్తున్న ఫ్రెండ్స్, చూపించుకొని వచ్చిన తర్వాత ఈమె చూడండి పౌడర్ పెడుతున్నారు.
ఇక మనమరాల మీద ప్రేమ జడేసి పౌడర్ పెడుతుంది. నేను అన్నం కూడా పెట్టేసిన
జడేస్తుంది, కొంచెం కాలు నొక్కుద్ది, పిల్లలకి టూ పోతే కడిగిస్తుంది,
బాత్రూంలో.
బట్టలు మడత పెడుతుంది, బట్టలు తెస్తుంది. సో చూద్దాం ఫ్రెండ్స్ ఇంకా ఏమైద్ది ఏంటి అనేది.
నిన్న ఇక అన్నం కూడా పెట్టేసిన, ఏదో ఒక కూర చేసేద్దాం. ఈయన చూడు బేబీ కూడా బేబే
పాప పాప
పాప పాప కా హై పాప.
సో హాస్పిటల్ పోతే మరి మేడం ఏమంటారు, నిన్న అయితే మార్నింగ్ అయితే చేసేద్దామన్నారు, మరి ఇప్పుడు అదే అంటారా లేకుంటే చూద్దామమ్మా అంటారా అనేది అయితే తెలుస్తుంది. సో అదైతే నెక్స్ట్ వ్లాగ్లో అయితే హాస్పిటల్ వెళ్ళి వచ్చిన తర్వాత అయితే చూపిస్తాను. ఈ వ్లాగ్ అయితే ఇక్కడనే ఏం చేస్తున్నాము. చాలా అంటే చాలా ఏమంటారు ఇబ్బంది పడ్డది అక్క, ఇంకా మా అమ్మ కూడా పరేషాన్ అయినారు.
ఇక అసలు నైట్ ఏం అన్నమే తినలేదండి.
ఇంకా అట్లా ఏమంటారు ఇంకా మార్నింగ్ సి సెక్షన్ చేసేద్దామంటే ఇంకా కొంచెం ఇబ్బందే, ఏమంటారు హడావుడి హడావుడి కొంచెం టెన్షన్ టెన్షన్ అయింది.
ఇంకోటి మండి తినలేదని అదొక బాధ ఉండే నాకు.
నీ బాధ నీకుంటుంది ఆడ.
ఆ మండి ఒకటి తినిపిస్తే అయిపోద్ది, ఇవాళ తెచ్చుకొని తింటా అని చెప్పింది. చేయమ్మా లేకపోతే నేనన్నా నేనేం చేయలే, బయట నుంచి ఒకటి తెప్పించుకొని తినేసాయి, అదొక ఫీలింగ్ అంటే సరే అన్నది. అదొక ఫీలింగ్ ఉండే.
సో మా అక్క పిల్లలకి ఏమంటారు ముగ్గురికి కూడా హడావుడి ఎక్కువనే ఉంది.
అవును, ఈయన కూడా పోయి చెకప్ చేయించుకొని వచ్చి నాలుగు రోజులు రమ్మన్నది. ఎమ్మటే మళ్ళీ ఆమె కింద మీద అయితే ఎమ్మటే ఉరికిపోయినాము. బ్యాగ్ సర్దేసరికే డౌట్ వచ్చింది. బ్యాగ్ రెడీగా ఉంది ఫ్రెండ్స్. ఈ నైటీలు, ఆయన చిన్న టోపీలు కూడా ఈయనకు.
సో ఓకే ఫ్రెండ్స్, అక్క హాస్పిటల్ వచ్చిన తర్వాత అయితే అప్డేట్ అయితే ఇస్తాము ఏమన్నారు ఏంటి అనేది. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడనే ఎండ్ చేసేస్తున్నాం.
ఓకే అండి, అందరూ అయితే ప్రేయర్ చేయండి మంచిగా ఉండాలని, వచ్చే బేబీ వచ్చి పాప పుట్టాలని అయితే మనస్ఫూర్తిగా అయితే అందరు కోరుకోండి దేవునికి అయితే.
పాప పుట్టాలని
నాకైతే ఇప్పుడు టెన్షన్ ఉంది, పుట్టదని కానీ భయం అవుతుంది ఈయన బేబీ బేబీ అని. ఓకే అండి, మీరందరూ అయితే ఆశీర్వాదం మా పాప కోసం ప్రేయర్ అయితే చేయండి, ఆశీర్వదించండి పాప పుట్టాలని. మా బాబు ఇట్లా చూస్తున్నాడు.
బ్లెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికి ఎండ్ చేయండి. మీరు లైక్
సో ఏం లేదు ఫ్రెండ్స్, మా అక్క ఇంకా పాప ఇద్దరు అయితే క్షేమంగా ఇంటికి వచ్చేసేయాలి, పాప హెల్తీగా ఉండాలి, అక్క కూడా మంచిగా ఏ ఇబ్బంది లేకుండా ఇంటికి అయితే వచ్చేసేయాలని మీరు అందరూ అయితే కోరుకోండి, ప్రే చేయండి, బ్లెస్సింగ్స్ ఇవ్వండి. సో వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేసేస్తున్నాం.
ఓకే అండి, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ ఒక చిన్న లైక్ వల్ల అయితే మా వీడియో సజెషన్ పోద్ది. బాయ్ అండి,
బాయ్.
బాయ్.